తెలుసు కదా బుడమనేరు వల్ల vijayawada ఏ స్థాయి విధ్వంసాన్ని చూసిందో. ఈ యొక్క విధ్వంసం vijayawada చరిత్రలో కని విని ఎరగని విధ్వంసం. దాదాపు చాలామంది ప్రజలు, దాదాపు 3 లక్షల ప్రజలైతే తీవ్రమైన ఇబ్బందులు అయితే పడడం అయితే జరిగింది. అటు కృష్ణానది నుంచి తీవ్రమైన ఇబ్బంది వస్తుందనుకున్నారు అందరూ. కాకపోతే కృష్ణానది ఎలాంటి ఇబ్బంది కలిగించలేదు. కానీ ఎప్పుడూ ఊహించని విధంగా, ఎవరు ఊహించని విధంగా బుడమనేరు అయితే vijayawada ప్రజలను అయితే పగబడడం అయితే జరిగింది. చాలా ప్రదేశాల్లో ఇప్పటికి కూడా నీళ్ళైతే నిలవడం అయితే జరిగింది. అయితే బుడమనేరుని ఇలానే వదిలేస్తే మళ్ళీ ప్రతి ఒక్క 5 సంవత్సరాలకే ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఇలానే వరదలు వస్తాయని చెప్పేసి చాలామంది అంటూ ఉన్నారు. అయితే ఈ సందర్భంగా దీని మీద ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవాలని అయితే డిమాండ్లు అయితే వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు కూడా బుడమనేరు ఎలా స్థిరీకరించాలి, బుడమనేరుని వరదల్ని ఎలా కట్టడి చేయాలని చెప్పి కూడా ఆయన కూడా ఆలోచిస్తున్నట్లయితే మనకైతే వార్తలు వస్తున్నాయి. ఇందులో భాగంగా మనందరికీ తెలుసు కదా, ఇప్పుడు కృష్ణానదికి ఎట్లయితే కృష్ణలంక వద్ద రిటైనింగ్ వాల్ కట్టారో అలాగే బుడమనేరుకు కూడా ఒక రిటైనింగ్ వాల్ కట్టాలి అని చెప్పేసి cmchandrababu Naidu గారు భావిస్తున్నట్లయితే వార్తలు వస్తున్నాయి. అందులో భాగంగా ఒక నిపుణుల కమిటీ కూడా వేయటం అయితే జరిగింది. ఒకవేళ ఇట్లా రిటైనింగ్ వాల్ కడితే ఎంత వరద వచ్చినా కానీ vijayawada ఆ రిటైనింగ్ వాల్ దాటుకొని నీళ్ళు వెళ్ళదు కాబట్టి అప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఎలా అయితే కృష్ణలంక ప్రజలు ఆ రిటైనింగ్ వాల్ కట్టిన తర్వాత ఎలా సేఫ్ అయ్యారో అలాగే ఇప్పుడు కనుక బుడమనేరు వాగు కూడా ఒక రిటైనింగ్ వాల్ కడిగితే అంతే సేఫ్గా ఉంటుంది అని చెప్పేసి చాలామంది ఇంజనీర్లు అయితే అభిప్రాయపడుతున్నారు. అలాగే ఈ బుడమనేరుకి రిటైనింగ్ వాల్ కట్టడంతో సహా బుడమనేరులో ఉన్న పూడికలు కానీ అక్రమ కట్టడాలు కానీ తొలగిస్తే ఈ స్థాయి వరద అనేది రాదు. ఇన్నాళ్ళు అయితే ప్రభుత్వాలు నెగ్లెక్ట్ చేసినాయి, అంటే ఈ స్థాయి వరద ఎప్పుడు రాలేదు బుడమనేరుకి. ప్రభుత్వాలు నెగ్లెక్ట్ చేయడం వల్లనే ఈ స్థాయి వచ్చింది. కాబట్టి ఇంక నుంచి బుడమనేరుకి రిటైనింగ్ వాల్ కట్టి మంచిగా దాన్ని మెయింటైన్ చేసినట్లయితే ఒకవేళ ఎంత వరద వచ్చినా కానీ అది పోయి కృష్ణానదిలో కలిసింది, ఎలాంటి ఇబ్బంది ఉండదని అయితే మనకైతే తెలుస్తూ ఉంది. దానిలో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు ఆ బుడమనేరుకి రిటైనింగ్ వాల్ కట్టాలి అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. కట్టాలి కూడా, ఎందుకంటే ఈ స్థాయి విధ్వంసం మామూలు విధ్వంసం కాదు కదా. ఒక రకంగా ప్రజలు తమ యొక్క ప్రాణాలను పక్కన పెట్టి, తమ ఆస్తులు ఎన్నాళ్ళ నుంచి సంపాదించిన ఆస్తులు పక్కన పెట్టి ఒక్కసారిగా తమ ఇల్లు వదిలిపోయేలా చేసిందంటే బుడమనేరు మామూలు విషయం కాదు. ఒక రకంగా బుడమనేరుని vijayawada దుఃఖదాయిని అని కూడా పిలవడం అయితే జరుగుతూ ఉంది. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. బుడమనేరుకి రిటైనింగ్ వాల్ కట్టాలా లేదా అనేది. కట్టాలి, ఎందుకంటే ఈ స్థాయి విధ్వంసం జరిగినప్పుడు ప్రతిసారి ఇలాంటి విధ్వంసాలు ఇన్ని ప్రాణాలు పోవడం సమంజసం కాదు కదా. బుడమనేరుకి రిటైనింగ్ వాల్ కట్టాలని కూడా మనం కూడా కోరుకుందాం. దీని